ఇప్పుడు మీరు ఎలాగో వ్యతిరేకత వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం పైన అంటున్నారు. మొన్న కేసీఆర్ గారు కూడా తెలంగాణ భవన్ లో ఒక ప్రెస్ మీట్ పెట్టారు. బై ఎలక్షన్స్ వస్తాయి, పార్టీ బదలాయించిన వాళ్ళ ప్లేసుల్లో ఖచ్చితంగా బై ఎలక్షన్ జరుగుతాయని చెప్పేసి ఆయన ఒక ధీమా వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టులో కూడా ఆర్డర్ రెడీ అయింది అన్నట్టుగా ఆయన మాట్లాడారు. ఒకవేళ బై ఎలక్షన్స్ వచ్చినప్పుడు అక్కడ రిజల్ట్స్ అనేది తెలిసిపోతుందా, కాంగ్రెస్ పైన వ్యతిరేకత ఉందో లేదో అన్న విషయం పైన? మరి బై ఎలక్షన్
నూటికి నూ- నూటికి నూరు రూపాయలమ్మా బై ఎలక్షన్. ఇప్పుడు బై ఎలక్షన్ దాకా కదమ్మా, నువ్వు జర్నలిస్ట్గా కాకుండా, జర్నలిస్ట్ అయితే కొంతమంది చెప్పడానికి భయపడరు, జర్నలిస్ట్గా కాకుండా నార్మల్గా ఒక ట్రైన్లో, ఇప్పుడు ఆంధ్ర గోదావరి ఎక్స్ప్రెస్ ఇంకోటి ట్రైన్లో వెళుతూ లేదా ఒక బస్సులో వెళుతూ మామూలుగా పిచ్చాపాటి, ఈ అటు ఆంధ్రాలో కానీ ఇక్కడ తెలంగాణలో కానీ, తెలంగాణలో ఒక పిచ్చాపాటి, తెలంగాణలో ఇప్పుడు మీరు వెళ్ళి నిజామాబాద్ వెళ్తున్నాం, లేకపోతే వరంగల్ వెళ్తున్నాం, లేకపోతే ఆదిలాబాద్ వెళ్తున్నాం, ఈ ట్రైన్లోనో బస్సుల్లోనో సెంటర్స్లోనో వెళ్తూ మామూలుగా జర్నలిస్ట్గా కాకుండా మామూలుగా ఎలా ఉంది ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని అడుగు, కాండ్రిచ్చి ఉమ్మూసే పరిస్థితులు మాట్లాడతారు.
ఓకే సార్.
కాండ్రిచ్చి ఉమ్మూసి ఛీ దరిద్రం, ఇంత దరిద్రం ఇంతవరకు చూడలేదు అని ఆశ్రయించుకున్నారు. నేను చిన్నప్పటి నుంచి అనేక మంది ముఖ్యమంత్రులు చూశాను. మా ఇంట్లో సన్నిహితంగా ఉండే ముఖ్యమంత్రులు మా నాన్నగారితో రాజశేఖర రెడ్డి అవ్వచ్చు, భువనం భవనం వెంకటరామరెడ్డి గారు అవ్వచ్చు, అంజయ్య గారు అవ్వచ్చు, చెన్నారెడ్డి గారు అవ్వచ్చు, మా మా నాన్నగారితో మంచి సంబంధం ఉన్న ఆనాటి సంజీవ్ రెడ్డి గారు అవ్వచ్చు, బ్రహ్మానంద రెడ్డి గారు అవ్వచ్చు, ఇలా చాలామందితో మా ఇంట్లో పరిచయాలు ఉన్నాయి. అటు తమిళనాడులో ముఖ్యమంత్రి కరుణానిధి గారు అవ్వచ్చు, అన్నాదురై గారు అవ్వచ్చు, జయలలిత అవ్వచ్చు, ఇలా అందరితోటి మాకు మామూలు పరిచయాలు కొంతమందితో ఉంటే దగ్గర నేపథ్యం పరిచయాలు కొంత అంతమంది ముఖ్యమంత్రులు చూసాం. అదే గొప్ప కాదు. మా కెరియర్ మా నాన్నగారు ఉండబట్టి మా నాన్నగారికి పెద్ద రచయిత, అలాగే సినిమాలు కాకుండా రాజకీయాలు కూడా ఆయనకి ఉండబట్టి అలా చాలా మందితో పరిచయాలు.
ఓకే.
ఇంతవరకు ఇంత నీచ నికృష్ట భ్రష్ట జష్ట ముఖ్యమంత్రి నేను చూడలేదు. ఇంత ఇంత అసభ్యంగా మాట్లాడే, ఇంత అసహ్యంగా ప్రవర్తించే, ఇంత వీధి రౌడీ భాష మాట్లాడే సీఎం అని ఇంతవరకు నేను చూడలే. ఫస్ట్ సీఎం. ప్రజలు అదే అనుకుంటున్నారు, ఇది ఎక్కడ బాబు, ఎంతమందిని చూసాం మనం, తెలంగాణ సీఎంలు ఎంతమందిని చూడలేదు, నాటి నుంచి నేటి వరకు చూసుకుంటే ఎంతమంది తెలంగాణ సీఎంలు పనిచేయలేదు, చూడలేదు. ఇది ఎక్కడ ఈ ఈ ఈనాటికి తెలంగాణ పేరు మీద ఈ సీఎం తెలంగాణ తీసుకొచ్చింది లేదు, వీళ్ళు తెచ్చింది లేదు. అమ్మ అంటాడు సోనియా, సోనియాకి తెలంగాణకి సంబంధం ఏంటి, రాజీవ్ గాంధీకి తెలంగాణకి సంబంధం ఏంటి? రాజీవ్ గాంధీ ఏనాడైనా తన జీవిత రాజకీయ జీవితం మొత్తం ఏనాడైనా తెలంగాణ గురించి ఒక మాట మాట్లాడా? రాజీవ్ గాంధీ అంటాడు. అంటే అక్కడ పిస కాళ్ళు పిసకటానికి, వాళ్ళ మెప్పు పొందటానికి అంతే తప్పితే ప్రజలు, తెలంగాణ ప్రజలు ఎంత పోరాటం చేస్తే తెచ్చుకున్నాము ఈ తెలంగాణ పౌరుషాన్ని, తెలంగాణ పతాకాన్ని పైన నిలబెట్టాలి, ఏమీ లేదు.
అంత దిగజార్చేశారు. ఇంక ప్రజలు అసహించుకుంటున్నారు. ఎక్కడన్నా అడుగు మామూలుగా నేను అన్నాను కదా, మీరు జెన్యున్గా నా అనుభవంలో చెప్పాను.
ఓకే సార్.
నేను చాలా చోట్ల మామూలుగా వెళ్తూ మాట్లాడుతూ విన్న విషయాలు చెప్తాను. మీ నువ్వు నార్మల్గా వెళ్ళి మాట్లాడు, ఇదే ప్రజల రియాక్షన్. ఎప్పుడు ఈ దరిద్రాన్ని నుంచి తప్పించుకుంటామా, ఇదే పదం నేను విన్నమాట. ఎప్పుడు నుంచి ఈ కాంగ్రెస్ అనే దరిద్రం నుంచి బయటపడతాం, ఎప్పుడు ఈ రేవంత్ రెడ్డి అనే వీధి రౌడీ పాలన నుంచి బయటపడతాం, ఇదే మాటలు ప్రజలు మాట్లాడుతారు. ఇంత దిగ ఒక సంవత్సరం లోపు ఎంత ఎంత దిగజారుడు ఏ ప్రభుత్వంలోనూ చూడలేదు.
ఓకే సార్, ఒకవేళ రియల్ గా బై ఎలక్షన్స్ వస్తే ఆ పార్టీ ఫిరాయించి వెళ్ళిపోయిన వాళ్ళ ప్లేసుల్లో ఇది ఒక హిస్టారికల్ జడ్జిమెంట్ అనుకోవచ్చా వస్తే కనుక? ఎందుకంటే ఇక మీదట ఎప్పుడు కూడా గెలిచి ఇంకో పార్టీకి షిఫ్ట్ కావడానికి ఎమ్మెల్యేలు సైతం భయపడతారు అనుకునే విధంగా ఈ జడ్జిమెంట్ ఒకవేళ ఆ విధంగా ఏమైనా రాబోతుంది అంటారు సార్?
డెఫినెట్గా. ఎందుకంటే ఇప్పుడు గతంలో ఒక ఒక లకునాన్ని వాడుకుంటున్నారు మా రాజకీయ ఆ పార్టీ ఈ పార్టీని కాదు, అన్ని పార్టీలు కూడా. ఏంటి గతంలో ఏమన్నారు, వన్ థర్డ్ అయితే బయటికి రావచ్చు,
ఓకే.
అంటే ఇరవై మంది ఉన్నారనుకో, ఏడు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు బయటకు వచ్చేసి ప్రాబ్లం డిఫెక్షన్ రాదు అన్నారు.
ఓకే.
అలాంటి దాన్ని వాడుకుంటున్నారు, దాన్ని వాడుకుంటున్నారు. ఇంకొంతమంది ఏం చేశారు, ఒక గ్రూపుగా వాళ్ళు ఫామ్ అయ్యి ఈ పార్టీలో విలీనం అయిపోతే నో ప్రాబ్లం అన్నారు.
ఓకే.
ఈ వాడుకుంటున్నారు ఈ రాజకీయ పార్టీ, అన్ని పార్టీలు అవసరాన్ని బట్టి వాడుకుంటున్నారు. ఇది పోవాలి. నువ్వు పనికిరావు, నువ్వు దద్దమ్మవి, నీ పాలన మాకు వద్దు అని ప్రజలు ఓట్లేసి, ఆ ఓట్లేసి నిన్ను ఓడిస్తే నువ్వు మళ్ళీ గెలిచిన పార్టీలో చేరి నే నువ్వు ఓడించినా నేను ఉంటాను అని అంటే అది ప్రజలను మోసం చేయటం కాదా? ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయటం కాదా? ప్రజాస్వామ్యానికి అర్ధరహితం చేయటం కాదా? ఖచ్చితంగా కోర్టు కూడా బాగా దీర్ఘంగా ఆలోచించి మళ్ళీ మళ్ళీ అలాంటి పరిస్థితి కాకుండా, అసలు ఒకసారి ఒక ఎన్నికల్లో ఒక పార్టీ తరఫున గెలిస్తే నీకు ఆ పార్టీతోటి విభేదాలు వస్తే రిజైన్ చేసేసి రిజైన్ చేసి మళ్ళీ ఎన్నికలు వస్తే మళ్ళీ బై ఎలక్షన్ వస్తే నిలబడు. అంతేగాని ఈ పార్టీ కండువా తీసి ఆ పార్టీ కండువా వేసుకుని ఈ దౌర్భాగ్యం చేయకూడదు. అది ఎట్టి పరిస్థితుల్లో అది వన్ థర్డ్ అవని, టూ థర్డ్స్ అవని, సింగిల్ అవని, ఎవరికి కూడా అలాంటి అవకాశం ఇవ్వకూడదు. కోర్టు అలాంటి స్ట్రిక్ట్ రూల్స్ ఇస్తేనే కొంచెమైనా దేశం బాగుపడతాము. ఇది ఒక పార్టీని గురించి కాదు, దేశంలోనే అన్ని రాష్ట్రాల్లో ఉన్న దౌర్భాగ్యం.
ఓకే.
గెలవటం, ఓడిపోయినోడు గెలిచినోడితోటి కలిసిపోతాడు. ఇంకా ప్రజల యొక్క నిర్ణయానికి అర్థం ఏంటది? ఎన్నికల్లో ప్రజలు నువ్వు పనికిరావు, నువ్వు కావాలని అన్నారు. నువ్వు పనికిరాను అన్నవాడు పనికిరావు అని నిన్ను ఓటు తీర్పిస్తే ప్రజలు మళ్ళీ నువ్వు ఇక్కడ చేరితే వీళ్ళు చేర్చుకుని నిన్ను మంత్రి మంత్రిని చేస్తే ఇంకా ప్రజల తీర్పుకి, ప్రజల యొక్క ప్రజాస్వామ్యంలో ప్రజల న్యాయ నిర్ణేతలు అన్నదానికి విలువే ఉంది.
అవును.
ప్రజలను బఫూన్లు చేయడం, ప్రజలను మోసం కూర్చడమే కదా. కనుక ఇది ఖచ్చితంగా కోర్టు దీర్ఘంగా ఆలోచించి మంచి తీర్పిస్తుందని ఆలోచిస్తున్నాను.
ఓకే సరే, ఇటు అసెంబ్లీకి కేసీఆర్ గారు రావట్లేదు, ఆయన రావాలి, ఆ విధంగా చర్యలు చేసుకోవాలి అని చెప్పేసి హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు సార్. మరి ఇప్పుడు ఖచ్చితంగా మరి కేసీఆర్ గారు ఏమన్నా అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
ఆడెవడ వాడెవడు మా పిటిషన్ వేయడానికి రాజ్యాంగం చెప్పాలి. వాడెవడో పిటిషన్ వేస్తే కోర్టు రాజ్యాంగానికి విరుద్ధంగా చేస్తాడు. వాడెవడు ఎవడో చేస్తాడు. ఎవడో రేవంత్ రెడ్డి ప్రోద్బలంతో ఎవడో ఏం చేస్తుంటాడు. వాళ్ళెవరు చెప్పడానికి రాజ్యాంగం చెప్పాలి. రాజ్యాంగం ఇన్నిసార్లు పన్నెండు సార్లు పదమూడు సార్లు కనుక గైరు హాజరు ఆరు నెలలు టైం ఉంది, ఆ టైం లెక్క ప్రకారం గైరు హాజరైతే ఆటోమేటిక్గా ఆయన సిద్ధంగా ఉన్నారు. ఓకే, చేసుకుంటే చేసుకో. అంతేగాని మీ ఎదవ అరుపులకి ఎదవ మీరేమైనా డిగ్నిఫైడ్గా డీసెంట్గా సభ నడుపుతుంటే ఆయన రావటానికి మీకు ఆయన్ని తోలనాడాలి, ఆయన అసెంబ్లీలో కూర్చోబెట్టి ఆయన ఆయన కూర్చోబెట్టి బూతులు మాట్లాడాలి, ఆయన కూర్చోబెట్టి ఆయన అసలు అవమానించి మాట్లాడాలి, ఆయన లెగిస్తే కూర్చోండి ఆయన అనాలి. ఈ దౌర్భాగ్యపు సునకానందం కోసం మీరు ఆయన రావాలంటున్నారు. ఆయన రావాలి రావాలి ప్రజలతో మాట్లాడటానికి నేను రావగల. ప్రజలతో ఆయన ప్రజలు ఆయనతో ఉన్నారు, ప్రజలతో ఆయన కాదు ఆయనతో ప్రజలు ఉన్నారు. తెలంగాణ భవన్కి వెళ్ళి చూడండి, గాంధీ భవన్లో పది మంది ఉంటే అక్కడ వంద మంది ఉంటున్నారు. ప్రజలు ఆయనతో ఉన్నారు. ప్రజలు ప్రజల కోసం మీ సునకానందం కోసం మీరేదో అంటే ప్రజలను డైవర్ట్ చేయడానికి అసెంబ్లీ వచ్చేసింది. కేసీఆర్ గారు ఇప్పుడు కేసీఆర్ గారు వస్తే కేసీఆర్ గారి మీద డైవర్ట్ చేసేసి ఆయన అంటాం, ఆయన అవమానించటం, ఏదో వేషాలు వేసేసి ప్రజలంతా దాని మీద డిస్కషన్. మీ తప్పిదాలని, మీ అసమర్థ పరిపాలన, మీ అవినీతి పరిపాలన, మీ అసహ్యమైన జిగుప్సాకరమైన నీచ నికృష్ట భ్రష్ట పరిపాలన ప్రజలు పట్టించుకోకుండా ఈ మీ సురకానందానికి అది మీ ఆలోచన. అలాంటి ఆలోచన మీ అవకాశం ఇవ్వడు ఆయన. ఎందుకు వచ్చే సందర్భం వచ్చినప్పుడు వస్తాడు, ఎప్పుడు రావాలో వస్తాడు.
ఓకే
ప్రజలు మిమ్మల్ని ఈసడించుకుని ప్రజలు మిమ్మల్ని తన్నే రోజు వస్తాడు ఆయన. ప్రజలు తన్ని తరిమే రోజు తొందరలో ఉంది కాంగ్రెస్.
ఓకే
మామూలుగా తన్ని తరిమే రోజు కాండ్రించి ఉమ్మూసి శాపనార్థాలు పెడుతున్నారు ఆల్రెడీ. అలా ఆ రోజు తొందరలో ఉంది, అప్పుడు వస్తాడు.
okay
ఎప్పుడు రావాలో సింహం ఎప్పుడు రావాలో అప్పుడు వస్తుంది. చిట్టెలుక కాదు, చిట్టెలుక కాదు సుసు సుసు అని కన్నం దొరికినట్టు దొరకదు. మీరు చిట్టెలుకలు. ప్రజలు వాళ్ళు అదే ఫీల్ అవుతారు, సింహాన్ని ఇంట్లో కూర్చోబెట్టి చిట్టెలుకలు సింహ అధికారం ఇచ్చామని. ఈ చిట్టెలుకలో ఉంది, ఏ మొక్క ఉంటే ఆ మొక్కలు దూరి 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 వెళ్తుంది. సింహం అలా కాదు, సింహం అలా గంభీరంగా ఉంటుంది. ఈ చిట్టెలుకలు కోతలకి చిట్టెలుకలు ఈ దుందుడుకు దూకుడుకి దీని సింహం భయపడదు. ఒకసారి జాడించిందంటే ఓ అడ్రస్ లేకుండా పోతారు.
okay
సమయం సందర్భం ఉండదు, ఎప్పుడు రావాలో వస్తారు. మీరెవరు అడగటానికి? వాడెవడు కోర్టులో అయితే రేవంత్ రెడ్డి ఏమని కోర్టులో అయితే కోర్టులో అది అడ్మిషన్ కూడా చేయరు.
okay sir, same situation అంటే ఏపీలో కూడా ఉంది సార్. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అసెంబ్లీకి వెళ్ళట్లేదు. ఆయన ప్లేస్ లో పులివెందులో కూడా బై ఎలక్షన్స్ రాబోతున్నాయంటూ మొన్న రఘురామకృష్ణరాజు గారు కూడా మాట్లాడడం చూసాం. ఆయన మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు నేను రాను అన్నట్టే మాట్లాడుతున్నారు ఆయన.
అసలు రఘురామకృష్ణరాజు ఆయనే మొత్తం, అసలు ఆయనే జడ్జి, ఆయనే అన్ని అనుకున్నట్టు మాట్లాడుతూ ఉంటాడు మొదటి నుంచి. అంతే అనుకో, ఏదో అదృష్టంగా ఎమ్మెల్యే. ఆయన అసలు అన్ని సర్వం, అసలు సర్వంతర్యామి తనే అన్నట్టు, అన్ని అసలు రాజ్యాంగం తనే రాసినట్టు, కోర్టులో చట్టాలన్నీ కూడా తనే రూపొందినట్టు అన్ని మాట్లాడుతూ ఉంటాడు ఆయన. ఇది అయిపోద్ది అయిపోద్ది. ఆయన కావాల్సింది ఏంటి? ఆయన జగన్ రావాలి, జగన్ వస్తే ఆయన స్పీకర్, డిప్యూటీ స్పీకర్గా స్పీకర్ గారిని పక్కన పెట్టి ఆయన స్పీకర్ స్థానంలో కూర్చోవాలి, జగన్ను అవమానించాలి, ఆ సునకానందం పొందాలి. అంతకన్నా ప్రజలు, ప్రజల కోసం, ప్రజాపాలన కోసం అడగరు.
ఉమ్.
రాము తిరుమల ఇన్ని మాట్లాడు, ఆరు ఆరు గ్యారంటీల గురించి అడగండి త్రిపులార్ గారు. అరిచి కేకలు పెట్టి పెద్ద పెద్ద రచ్చబండ ఏది చేశారు కదా, ఇప్పుడు అడగండి, ఏమో మీరిచ్చిన ప్రామిసు ఆరు గ్యారంటీల సంగతి ఏంటి? పదిహేను వేలు పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయికి పదిహేను వేలు ఏమైంది? పిల్లలకి నిరుద్యోగులకి మూడు వేల భృతి ఏమైంది? రైతులకి ఇరవై వేలు ఏమైంది? బస్సు ఫ్రీ బస్సు ఏమైంది? మూడు గ్యాస్ బండలు ఏమైంది? ఇదేది స్పెషల్ స్టేటస్ ఏమైంది? అక్కడ వైజాగ్కి డబ్బులు ఇచ్చారంటే డబ్బులు ఓన్లీ అప్పు తీర్చడానికి ఇచ్చారు, అక్కడ ఉద్యోగస్తులకి జీతాలు లేవు, దాని సంగతి ఏంటి? ఇది అడగండి రఘురామరాజు గారు. ఈ సునకానందాలు ఏంటి? ఇది ఈ కక్ష సాధింపును, ఇది ఆయన అవమానించాలని ఆయన నడుచుకుంటూ రావాలి. మామూలు హోదా లేకపోతే మామూలు ఎమ్మెల్యేగా గేటు దగ్గర నుంచి నడుచుకుంటూ రావాలి.
ఉమ్.
నడుచుకుంటూ వస్తాడు అని మేము నవ్వుకోవాలి. జగన్ చూడండి నడుచుకుంటూ వస్తాడు నవ్వుకోవాలి. ఆయనకు అపోజిషన్ లీడర్ కాకపోతే ఆయన నుంచోగానే స్పీకర్ గారు కూర్చోడచ్చు. అపోజిషన్ లీడర్ అయితే సమయం ఇవ్వాలి ఖచ్చితంగా. సభాపతికి అతనికి రూలింగ్ పార్టీస్ అతనికి ఎంత ఇస్తారు నాయకుడికి అంత టైము ఇవ్వాలి అపోజిషన్కి, అది రూలు.
ఓకే. ఉమ్.
కనుక అది ఇవ్వకుండా ఆయన రమ్మని రమ్మని ఆయన దీన్ని ఇలా అవమానించాలి. వీళ్ళిద్దరూ గురు శిష్యులు కదా. ఈ దౌర్భాగ్యపు లక్షణాలు వీళ్ళంతా వెనతో పుట్టిన విద్యలు.
ఉమ్.
ఈ చంద్రబాబు ఏం చేస్తాడో రేవంత్ అది చేస్తాడు, రేవంత్ ఏం చేస్తాడు గురువు అది చేస్తాడు. వీళ్ళిద్దరూ ఒక దౌర్భాగ్యపు మనస్తత్వం ఉన్నవాళ్ళమ్మ. వీళ్ళు మెంటల్గా వీళ్ళు మానసికమైన ఒక విలక్ష మానసికమైన విలక్షణం కూడా అనలేము, మానసికమైన ఒక దు దుర్లక్షణం ఉన్నవాళ్ళు.
ఉమ్. ఓకే.
ఈ అలాగూ అబద్ధాలు ప్రజలను మభ్యపెట్టాలి, ప్రజలను ఎలా మోసం చేయాలి, ప్రజలకు ఏం చెప్పి నమ్మించాలి, ప్రజలను ఎలా వంచాలి, ఈ విషయంలో ఆరితేరిన వాళ్ళు ఏ ఆలోచిస్తూ ఉంటారు. మనం ఏ అబద్ధాన్ని ఎలా ప్రమోట్ చేయాలి, ఏ అబద్ధాన్ని ప్రజలు నమ్మేలా చేయాలి, దానికి ఎవరెవరన్నా మనం ట్రాక్లో పెట్టుకోవాలి, ఏ మీడియా మీడియా మొత్తాన్ని మన గుప్పిట్లో ఎలా పెట్టుకోవాలి, ఈ దుర్మార్గపు దౌర్భాగ్యపు.